ఇంట్లోని ఆరవ ఆదివారం మట్టలాదివారము ప్రార్థన శ్రమలో ఎర ఈ దినం వరకు మమ్మలను నీతో నడిపించుకుని వచ్చిన తండ్రి నీకు నమస్కారం నేడు నీ కనుల ఎదుట ఇంకన ఏడు దిన పొందనన్నా జయము కనబడుచున్నది అటు చేయము మేమును చూచుటకు నీ ప్రవచన చరిత్రను మాకు కనపరచుము నెరవేర్పులోనికి నడిపించుమని ఏసునామంన వందించుచున్నాము ఆమె నేటి కథ తెలిపిన విశ్వాసులారా ఈ కథలో రెండు ప్రవచనములు గలవు ఒకటి పల్లెటూరి దగ్గర యేసు ప్రభు నిలవబడి చెప్పిన ప్రకా ప్రవచనము తర్వాత ఆయన గార్ధా చేసిన ప్రయాణము ఇది మరి ఒక ప్రవచనము ఆయన గౌరవపరిచిన విశ్వాసులను కూర్చున్న ప్రవచనము ఈ మూడో ప్రవచనములో గ్రామ సమీపంలో ప్రయాణము మధ్యలో ఎదుర్కొనవచ్చిన సమూహములలో నెరవేరినవి కొన్ని ఏండ్ల క్రిందట చకర్య ప్రవచించిన ప్రవచనముల యొక్క నెరవేర్పే ఈ మూడు ప్రవచనములు ప్రవచనం అనగా ఇక ముందు తిరగవలసిన పని గ్రామం యుద్ధ ప్రయాణ మధ్యమున పట్టణము నుండి వచ్చిన సమూహములు ఈ మూడు స్థలములలో మూడు ప్రవచనములు నెరవేరినవి అయితే ప్రవచనము నెరవేరితే వెంటనే నెరవేరవచ్చు లేక కొన్ని ప్రవచనములు మనలో ఉన్న విశ్వాసమును నిరీక్షణను వృద్ధి చేయను ప్రవచనము ఎప్పుడూ ఎంత కాలం మునకని విశ్వాసులు అడుగుచుందరు అప్పుడు వారి నిరీక్షణ ప్రవచనం మీద ఉన్నది పల్లెటూరు యేసు ప్రభు చెప్పినది ప్రవచనము అనగా అలా గ్రామానికి వెళ్ళండి అది ప్రవచనము ఇది ఇంకా నెరవేరలేదు అక్కడ కట్టబడి ఉన్న గాడిద కనబడును దాని యొద్ గాడిద పిల్లను కూడా ఉండను అది కూడా ప్రవచనమే ఎందుకు విప్పుతున్నారని అంటారు అది కూడా ప్రవచనమే కానీ జకరియ ప్రవచనము దగ్గర ఇవి అన్నీ నెరవేర్పు అయినవి ఈ ప్రవచనము అనగా ప్రభు చెప్పిన ప్రవచనము తాత్కాలిక ప్రవచనము అనగా అప్పుడే నెరవేరుట అటువంటి ప్రవచనాలంటే మనకి పరమానందము జగరియ ప్రవచనము అయితే కొన్ని ఏండ్లకు నెరవేరును మనకైతే తాత్కాలిక ప్రవచనములు ఇష్టము వాక్యంలో రాబోయే కాలంలో నెరవేరే ప్రవచనాలు కూడా ఉన్నవి మనం వాటిని వాక్యంలో చూస్తున్నాము గనుక వాటిని ఎత్తి ప్రార్థించగలను అప్పుడు వాటి నెరవేర్పు మన అనుభవంలో ఉంటుంది మనలో అనేకులు ప్రార్థించగానే నెరవేర్పు చూస్తున్నారు అది అనుభవము మన కష్టాన్ని తీసివేయమనగానే ప్రభు వెంటనే తీసివేస్తున్నాడు అది తాత్కాలికము ఇది మనకు మిక్కిన అవసరము మనలో ఉన్న విశ్వాసము నిరీక్షణ అభిమానము సంపూర్ణము కావాలను ఎప్పుడో నెరవేరవలసిన ప్రవచనము నెరవేరుట అవసరమే కానీ అది మనలను విశ్వాసంలోనూ నిరీక్షణలోనూ అనుభవంలోనూ ప్రవేశపెట్టేటకే కదా యేసు ప్రభు ఏం చెప్పారు మీరు ఆ గ్రామంలో ప్రవేశింపగానే గార్ధుము కనబడదు అది వెంటనే జరిగినది అలాగే కొందరికి ప్రార్థన యొక్క నెరవేర్పులు వెంటనే కలుగుచున్నవి అది తాత్కాలిక ప్రవచనం తాత్కాలిక నెరవేర్పు అవి మన కొరకు వ్రాయబడినవి ఆ మొదట ప్రవచనము ఎప్పుడు నెరవేరి నెరవేరినది స్వార్థలలో ఉన్నట్టు అప్పుడే నెరవేరినది ఆయనను నేను ఒక ప్రశ్న వేస్తున్నాను ఎప్పుడు నెరవేరినది ప్రభు చెప్పినట్టు శిష్యులు చెప్పినప్పుడే నెరవేరినది కానీ వారు చేయకపోతే ఆ ప్రయత్నమే లేకపోతే ఎలాగో నెరవేరుతుంది అలాగే మన ప్రార్థనలు ఆయన తప్పక నెరవేర్చగలడు కానీ అవి నెరవేరుటకు మన మన ప్రయత్నములు కూడా ఉండవలను పేతురు వ్యూహాను అలాగ వెళ్ళకపోతే గర్ధభములు కనబడవు విప్పడం అనేది ఉండదు వాటిని తొలిపెట్టము కూడా ఉండదు కాబట్టి ప్రవచనము నెరవేరాలంటే మన ప్రయత్నములు కూడా ఉండవలను తాత్కాలిక ప్రవచనమును గురించి నేను చెప్పుచున్నాను అయినప్పటికీ చాలా ఒక నెరవేరవలసిన వెయ్యి ఏండ్ల పరిపాలన ప్రవచన నెరవేర్పుకు రాకడ ప్రవచనమునకు అనగా అది జరిగేటెందుకు మనం ఏమి చేస్తున్నాము ఏమీ చేయట్లేదు కానీ మనం వాటి గురించి తెలుసుకోగలము నమ్మగలము ఎదురు చూడగలము ఈ ప్రకారము అవి చాలా కాలమునకు నెరవేరవలసినవి అనగా అవి దీర్ఘకాల ప్రవచనములు ఈ ఆదివారంలో నెరవేరవలసిన రెండవ ప్రవచనము ఏంటంటే గాదాసీనుడే ప్రభు ఉండుట పల్లెటూరి బయట ఉండి యర్చులేము పట్టణము వెల్లుట ఈ వెల్లుట అనేది ప్రవచనము అది ఎలాగో నెరవేరుట అందుకే జకర్యా యేసు ప్రభువును సాత్వీకుడుగా వస్తాడు రాజుగా వస్తాడు నీతిపరుడుగా వస్తాడు ధీరుడుగా వస్తాడు అని ఎన్ని లక్షణములు గలవాడై నీ వద్దకు వస్తాడని అన్నాడు ఇప్పుడు ప్రభు గాడిద మీద వస్తున్నప్పుడు సాత్వికుడై వస్తున్నాడు ఆజ్ఞ ఇచ్చుటకు కాదు కానీ శాంతి రాజుగా ఆయన వస్తున్నాడు ఆ పల్లెటూరు బయట ఉండి ఎరుషులు ప్రవేశించే రోడ్డు మీద అది జరిగింది రెండవ కథ రెండవ రాకడ రేపు మాపవచ్చును దాని తర్వాత ఏడెండ్ల శ్రమ అంత్యక్రీస్తు పరిపాలన ఆ తర్వాత హెర్మగిద్దేని యుద్ధము ఆ తర్వాత శాంతిరాజుగా వేసే ప్రభు వెయ్యేండ్ల వేళును యువరాజుగా ఆయన వచ్చును ఆయన అప్పుడు సమస్త జనులకు దీనుడై కనబడును జగర్య ప్రవచనము ఎక్కడ నెరవేరినట్లు వెయ్యేండ్ల పరిపాలనలో చక్కగా నెరవేరను ఇక్కడ గార్ధాబాసేనుడే అన్న రాజు వెయ్యండ్ల పరిపాలనలో మహిమసింహాసనాసేనుడై ఉండును కాబట్టి మొదటిది రెండవదానికి ముంగూర్తు ఇది చివరికి వెయ్యండ్ల పరిపాలన యొక్క ప్రవచనమైపోయినది ప్రభు ఎక్కడికి వెళ్ళినాడో ఆయన వేయండ్ల పరిపాలనలో పరిశుద్ధ పరచబడిన ఎరుచలేములోనికి ప్రవేశించటకు ఈ ప్రవచనము సూచనగా ఉన్నది ఇది ఇది వరకు నేను చెప్పినట్లు పరలోకంలో ఉన్న నూతన ఎరుషులేమ్మ కాదు కానీ భూమి మీద ఉన్న నూతన పరచోడిన ఎరుషులెమ్మలకు ఆయన వెళ్ళినాడు ఇది ప్రయాణము కావలసిన చోటు ఆ వెయ్యేండ్ల పరిపాలనలో యేసు ప్రభువును ఆయన శిష్యులను ఈ ఎరుశులేమ్మకు వచ్చి సింహాసనము వేసుకుందురు అప్పుడు ధర్మపాలన జరుగును జకర్యా సాత్వీకుడు అన్నట్లు ఆ వెయ్యేండ్ల పరిపాలనలో ఆ మాట యొక్క అర్థము తెలుస్తుంది శిలో మీద కూడా తెలుస్తుంది కాబట్టి ఇక్కడ నెరవేరినవి రాబ బోయే వాటికి ఉన్నవి యేసు ప్రభుత్వతో అక్కడ శిష్యులు ఉన్నట్లు వేయండ్ల పరిపాలనలో కూడా వారు ఉందరు ఇక్కడ శిష్యులు నడిచి వెళ్తారు కానీ వేయండ్ల పరిపాలనలో ఆయనతో పాటు సింహాసనముల మీద ప్రభుత్వతో కూడా కూర్చుంటారు ఆ ప్రవచనం మనకు ఇది తాత్కాలిక నెరవేర్పు కనుక ఈ ప్రవచనము సూచిక క్రియ ప్రవచనము ఇది రాబోయే దానికి సూచనగా ఉన్న క్రియ కనుక ఈ కథ సూచిక క్రియ ప్రవచనము కాబట్టి రాబోయే కాలం ముందు మన అందరికీ కలగవలసిన మహిమ సింహాసనము యర్షలెములో ఉండనని ఈ ప్రవచనం బట్టి తెలుస్తుంది కాబట్టి దాని నిమిత్తమై మనము నిరీక్షించవలెను ఇక్కడ కూర్చున్న వారిలో ఎవరు వాటి నిరీక్షణ గలవారు ఇప్పుడు ధ్యానించ మనము పాత నిబంధనలో చికరయ్య ప్రవచనము విని పాత నిబంధనలోని భక్తులు ఎదురు చూచినట్లు మనము కూడా దాని నెరవేర్పు వేండ్ల పాలనక ఎదురు చూడవలను అందుకొరకే ఈ ప్రవచనము వ్రాయబడి ఉన్నది ప్రవచనము నెరవేర్పు మన వారి మనసులో కూడా గొప్ప కలత విచారము ఆందోళనే కానీ భక్తుల సహవాసమును చేసినప్పుడు ప్రార్థించినప్పుడు వాక్యము చదివినప్పుడు సమాధానము సంతోషము వస్తుంది ఒక చిన్న పొరపాటు ఉంది ఈవేళ గందరగోళం కానీ రేపు ఎల్లుండి సంతోషం మన బ్రతుకు కాలం అంతా విచారము సంతోషమే కానీ చివరకు సంతోషమే వస్తుంది ఆదరణ సంతోషము మహిమ జయము చివరి వరకు మనకు కూడా ఉండను కష్టాలు ఇక్కడ ఉండాలి కాబట్టి ప్రభు నేర్పిన మూడు పాఠములు పరలోకంలో రాబోయే పాఠం వెయ్యేండ్ల పాఠము కనుక ఇవి అన్నీ కలుపుకొని స్థుతి చేయవలెను వచ్చిన దావీదు కుమారునికి జయము వచ్చిన దావీదు కుమారునికి స్థుతి వచ్చిన దావీదు కుమారునికి సమాధానము పరలోకంలో జయము మహిమ సమాధానము మనకు కూడా విశ్వాస వారసత్వము ఉన్నది కనుక ఈ సంతోషంతో మీ హృదయాల్లో నింపుకొనండి వాటి అంతరంగ ఆనందము ప్రాణప్రియుడు మీకు దయచేను గాక